వరకు బహుమతులు దాతలు కూడా తెలియజేశారు. నలుగురు ఐదు మంది.
సంవత్సరానికి వినేది 5,000 అట ఆయన.
ఇంకా ఎవరైనా కూడా ఉంటే ముందుకు రావచ్చు. 5,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు, 30,000 రూపాయలు ఉంది అనుకుంటా. 30, 20. ఫస్ట్ ప్రైజ్ 60 చెప్పినారా?
స్వామి ఓనర్ లేరు దానికి తెలంగాణ వాళ్ళకి ఉండడు ఒకసారి ఉండలే.
వీడియో చేయాలి, షార్ట్ వీడియో.
స్వామి ఓనరే ఉంటాడు.
రానా సున్నం పోయాలి ఈ పక్క.
ఉండాడు.
సున్నం పోసాలు పిలుచున్నా చివరిగా ఒక్కసారి ఒప్పేయండి.
పక్కరా తమ్ముడు, షూటింగ్ తీసాం.
ఈ జతతో శ్రీ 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 భగవాన్ కాశీ అవధూత కాశిరెడ్డి నాయన స్వామి వారి ఆ యొక్క 29వ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని న్యూ కేటగిరీ విభాగం పోటీలు పూర్తవుతాయి. ఈ జత అయిపోయిన వెంటనే ఒక అరగంట లోపు స్వామివారి గుడి ప్రాంగణం దగ్గరికి బహుమతులు సాధించిన వారి పేర్లు తెలియజేస్తాం. 12 బహుమతులు సాధించిన వారు అందుబాటులోకి రావాలి.
ఏడు అలా బాగా పోమను.
జత యజమానికి శాలువాతో సన్మానించవలసిందిగా ఆ యొక్క కాశిరెడ్డి నాయన స్వామి దేవస్థానం చైర్మన్ గారు ముందుకు రావాలి. అనంతరం ఒక శాలువా తెప్పించాలి. రెండు తీసుకురావాలి, రెండు తీసుకురావాలి.
గౌరవనీయులు శ్రీ శ్రీ అవధూత కాసిరెడ్డి నారాయణ స్వామి చైర్మన్ గారికి శాలువాతో సన్మానించండి. అనంతరం చైర్మన్ గారిని శాలువాతో సన్మానించండి. ఫస్ట్ చైర్మన్ గారు ఇటు తిరగండి. గౌరవనీయులు ఉదయం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ కార్యక్రమాలను జయప్రదం చేస్తున్నటువంటి గౌరవ శ్రీ శ్రీ కాసిరెడ్డి నారాయణ స్వామి వారి ఆలయ చైర్మన్ గారు గౌరవ పెద్దలను శాలువాతో సన్మానిస్తున్నారు. దాదం అనంతరావు గారు దంకాన్పల్లి వాస్తవ్యులకి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
क्या लेना वो तो तीर का घर में पकाया था।
రైట్,
क्या
ఎద్దుల జత యజమాని ముందుకు రండి.
अरे ना बाहर अच्छे ना गुड़के ना खीर गएंगे बाद खीर खा के
కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు జత యజమాని శాలువాతో సన్మానించాలి.
हमें आ सकते नहीं हमारे प्लेयर हमारा नाम है तो हमारा आ सकते अजी बा जरूर
రైట్, చివరి జత
हमारा नाम है, हमारा नाम नहीं है, हमारा भैया नहीं है, हमारा यहाँ भी है, हमारा तुम्हारा भैया आप भी
అయ్యో 2 కేజీలు వరకు ఉంది ఒక్క
हमारा सज्ञा भी है। हाँ, कितना प्राइस आया?
చివరి జత. అబ్బో, శ్రీ బయ్యన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఏటూరు గ్రామం కొండాపురం మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. అది ఎట్టయితే అట్టయితది. తొక్కు. కెవ్వు కేక.
12వ బహుమతిని సాధించాలన్నా కూడా 16 రౌండ్లు తిరిగి 26 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాల. మామూలుగా పెట్టా చింతకుంట్ల. కట్ట కట్ట కట్ట.
నా బండి లైన్లో ఉంది నా.
హోరాహోరీ పోరాటం కాదు, కురుక్షేత్రం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏమదే?
400 అడుగుల దూరాన్ని నిమిషం 44 సెకండ్లలో పూర్తి చేసుకొని 11వ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
హలో, చెప్పునా
ఉండు ఒక
10వ స్థానానికి కూడా 1 సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. అబ్బా, 9వ స్థానానికి కూడా 16 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
రో.
అబ్బో,
పందాలలో ఉండనా?
8వ స్థానానికి 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం అండి. అబ్బా, తొక్కు, సెంటర్ సెంటర్ వేసి తొక్కు. తగ్గేదేలే, వారు తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. సెకండ్ హాఫ్ లో ఉంటుంది సినిమా, సాంబారు వస్తుంది. బాబు బయటి పోయి వస్తాను నీళ్ళు.
రామలింగాడి.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
హలో హలో, లైవ్లో ఉన్నా స్వామి.
ఏమది?
సినిమా సినిమా అయింది పో. పట్ట తప్పితే పడుతుంది సాంబార్, చూసుకో.
నెంబర్ లేదా నా స్వామి నా దగ్గర అవలో దిక్కున్నాడా స్వామి?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! ఆహా! ఎకరా ఉంటే బండి లోపల ఈ రాయి కడతాం లోపల బండి కింద. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి. అవకాశం ఉంటే పోరాటం చేయాలా రంగయ్య గారు?
బ్రో పెట్టినా.
5వ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏ లోపలికి వచ్చి వస్తున్నా? ఈ రౌండ్ తీసేస్తా చెప్తానా? ఏ అవలేలు వస్తాను రా. ఓ అనంతరావునా ఆ లాస్ట్ లో ఉండండి. ఏమిది లాస్ట్ లో నిలబడుకో, నీళ్ళు లోపల పోయినాకు. సరే నాడి ఓని నా కమిటీ వాళ్ళు వెళ్ళి ఆ లాస్ట్ పోనా ఒకసారి నిలబడుకో. తిరిగి నాకు నీళ్ళు పోయినాకో. ఏం ఎవరైతేమి తిరిగిన తర్వాత డబ్బా నీళ్ళు కూడా ఫస్ట్ చెప్పుకొని చెప్తానా? ఏమిది? కాకిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 6వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 9వ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం లైవ్ కడ్డం. కేక!
తగ్గిపోతుంది కరెంటు. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్.
అట్లనే ఇటు కిందికి బుడ్డ అవుతుంది కాదు చూద్దాం.
అనంతరం నాడు బగ్రీతో వస్తే రౌండ్ తీసేస్తామని చెప్పు. ఏమయ్యా కానీ ఏం భయపడేదిలే, ఏమి డబ్బాలతో చాలు, లోపలికి వచ్చి పోతారా.
ఎలిమెంట్
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 2 నిమిషాల 19 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మరీ విపరీతంగా నేర్చుకున్నారబ్బా, వానల్లో కూడా నీళ్లు పోసుకోవడం అర్థం ఉండాలా అందరూ ఒకటే ఎవరైనా అయితే.
రెండు వచ్చింది అది.
పోటీనిస్తున్నాయి.
నేను చదువుతున్నావా
కేక. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ అండి.
అన్న? 17 జత కట్టలేదండి, డ్రాప్ అయ్యారు. 17 డ్రాప్ అయ్యారు, 18 డ్రాప్ అయ్యారు, 19 కట్టారు, 20 జత ప్రదర్శన ఇస్తున్నాయండి.
గట్టి పోటీనిస్తున్నాయి జత.
చివరి జత ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానానికి 31 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. ఏ తగ్గేదేలా నీ అవ్వ, కట్టేది కట్టేది అంటున్నారు వెంకటరామరెడ్డి గారు. కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత అయిపోతూనే అనంతరావు గారు, మీ కమిటీ మెంబర్లు అందరూ రెడీగా రావాలా, బహుమతులు అందజేయాలా, దూర ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. అనంతరావు అన్న రండి. కానీ 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న సనికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, ప్రకాశం జిల్లా వారి జత కన్నా ఏమన్నా అయిపోయిందా వీళ్ళకి ఏమన్నా?
అయిపోయింది లేట ఆరు వాళ్ళు.
ఏంది అయిపోయింది? ప్లేస్ వద్దా? ప్లేస్లో ఉన్నారమ్మాడా? ఏమి వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. అవకాశం ఉంటుంది రంగయ్యన. 17 రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 11వ బహుమతిని,
పొద్దున్న సాయి ఇది
18 రౌండ్లు తిరిగి 198 93 అడుగుల దూరాన్ని లాగితే 10వ బహుమతిని అవకాశం ఉంది.
చాలా ఉన్నాయి రే.
బాగున్నాయి గట్టిగానే.
అయ్యా బాగానే ఉన్నాయి గట్టిగా.
కాదు అవన్నీ చూడు పులివెందులకి 6వ తారీఖు.
ఏ ఆహా, నా కొద్దిగా వెనక్కి ఉండి, నా లైవ్ కడ్డం వెనక్కి ఉండి.
ఎంతమంది పిల్లలు శివ?
32 మంది నీకాల.
నాకే నాయన ఉండేటోళ్ళని చాలు చాలు.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 19 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
అవి మంచి పెళ్లి కాలేదంట చూడంగా.
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
పెళ్ళి అయిందిలే,
బాబా
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పెళ్ళి అయితే మిమ్మల్ని పిలుస్తాను.
అందరు పిలిచి పిలిచే
కాకిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పెడదాం.
వెళ్ళే రౌండ్ 10, 11.
ఈడ ఎంత కాదు, పత్తూరుకి ఎంతమంది వచ్చారో అంతమంది మంచి పెళ్ళికి లైవ్ రావాలి మీరు. 33, 34.
34 సంవత్సరం ఓకే డన్, అదైతే ఓకే.
అవకాశం ఉన్నది.
అవును సార్. ఏమన్నా వాళ్ళకి వాళ్ళకి సరిపోలేదేమో.
కొత్త ఇది.
సంతోషం.
పూర్తిగా రాసుకోవాలి, చూసుకోండి.
స్వామి శరణం అయ్యప్ప. ఆ బ్యాగ్ ఉంది అనుకున్నా నాదేదో.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10వ స్థానంలో కొనసాగుతున్న జతకు వెనకబడి 11వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా వెనకబడి ఉన్నాయి. 12వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒకటే రౌండ్లో పోతుంది సినిమా అంతా. వాళ్ళు వాళ్ళు దొక్కిన వాళ్ళు 50 కష్టపడిపోతున్నాయి. ఇంకా కాట్రెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. 12వ బహుమతిని కైవసం చేసుకోవాలన్నా కూడా 16 రౌండ్లు తిరిగి 26 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాలి.
ఎక్కుతుంది ఛార్జింగ్
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తీయాలనా పెట్టాలనా?
ఉంది అది.
12వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
లడ్డూలు నిన్న పందిరికాడ ఇచ్చాను.
11వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇంటికి పోలే, ఇటు వచ్చిన నువ్వు ఇంటికి పోకుండా ఉంటావు. నేను
పొద్దున ఏంటి నీకు
వెళ్ళే రౌండ్ 13.
ఇంతవరకు మళ్ళా కదా అవన్నీ
ఏమది ఇప్పుడు ఎంత అలకంగా ఉంది ఇది? ఎన్ని జమాలు తక్కువనే
అవకాశం ఉంది. 12వ స్థానానికి అవకాశం ఉన్నదండి.
ఉంది.
పోరాటం చేయాల మిత్రమా.
అయ్యా రామలింగారెడ్డి,
చేతులు తగలద్దు. సమయం మీకు చివరి 5 నిమిషాలు ఉన్నది.
ఏమది లాస్ట్ మూమెంట్లో నీకు వచ్చిన పోస్టు?
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
స్టాండ్ ఏదన్నా
ఆ మంచికి ఏమన్నా తిడితే ఏమన్నా కోపం వస్తుందేమో, ఎవరైతే నాకేం సంబంధం లేదు. తెలివింటే ఒకసారి ఎప్పుడు పోయావు ఇటు నీళ్లు, ఎవరైనా నాకేం సంబంధం లేదు, ఏం భయపడే ప్రసక్తి లేదు ఇక్కడ. ఏం కథలు పడుతున్నావా ఏమన్నా? ప్లేసులలో ఉన్నాయంటే ఏనరే అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 26 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే 12వ బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం మీకు 4 నిమిషాలు.
ఇంకా 4 నిమిషాలు సమయం ఉంది.
వచ్చే రోడ్డు 14. పట్టే తప్పితే సినిమానే అని చెప్తానే ఉండా. సైడ్ వాడిని లైవ్ కట్టము, సైడ్ దొరుకుతున్నట్టు వినరే.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 12వ స్థానానికి 23 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 26 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే 12వ బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఏం చేసాము?
అవకాశం ఉంది.
వచ్చిందా రాలేదా?
సైడ్ వాడి అటు చివరికి వెళ్ళాలి. ఓ అన్నా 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 వెనక్కి తెలుసు పెద్ద నువ్వు ఫుల్ ఖుషిగా ఉన్నావు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 26 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే 12వ బహుమతిని కైవసం చేసుకుంటారు మిత్రమా. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 26 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే మీ జత సార్లే సార్లే బయట వినా పై కడుక్కుందులే. చూస్తుంటే పోతూనే ఉంటారు. ఇంకా ట్యాంకర్ నీళ్లు ఉండేలేపా పోస్తుండు. 2 నిమిషాలు ఉన్నది సమయం.
యాడికి ఎక్కడ పోయా?
కర్ర కర్ర ఏమి ఒక్క కట్టకడ లైన్ చేశారు. అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి 26 అడుగుల 9 అంగుళాల దూరాన్ని రాగాలి రంగయ్యన్న. 12వ బహుమతి కైవసం చేసుకోవాలంటే అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి 26 అడుగుల 9 అంగుళాలు. మీకు సమయము ఆఖరి ఒక్క నిమిషము ఉన్నదండి. 26 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాలి తిరిగి. 16వ రౌండ్ 19 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 26 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే 12వ బహుమతిని కైవసం చేసుకుంటారు.
సమయం మీకు 30 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే అవకాశం ఉంది. సమయం మీకు 20 సెకండ్లు. ఆగు. ఏమది 17 రౌండ్లు లాగితే మళ్ళీ ప్లేస్లో కలుపుతుంది. సమయం 10 సెకండ్లు.
ఏయ్ ఏయ్ మిథున్.
కొంత పెట్టండి.
అవునన్నా, ఆడే అన్న నిన్న చిలంకూరులో. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామం అండి.
ఈడుంది, ఉందా ఉందా ఈడుంది.
<laughs> బస్.
ఎట్టేపు చూద్దామని పోయినవరు అడిగిను.
ఓ ఏం సప్లై ఆఫ్ చేసినావా?
కరెంట్ ఆన్ చేయి.
అయ్యి కరెంట్ పోయిందేమో. వాళ్ళు స్పీడ్గా నా తప్పించి ఎంగారేమో.
ఆడ వైర్లు తీసినారాడ. నువ్వు హలో హలో కాదు, ఆడ వైర్లు తీసినారు.
ఇప్పుడే అయిపోయింది. అప్పుడే వైలు తీసుకోండి. 1000 తక్కువ మళ్ళా ఎట్టబ్బా ఇప్పుడు తీస్తే.
అంత స్పీడ్గా అన్నారు బాగా.
20వ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3342 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత 12వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 16 రౌండ్లు తిరిగి 142 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాయి.
నా అనవసరంగా ఆనే చేయంగా, ఇక్కడ మైక్ లేదు కాబట్టి.
ఆడ.